స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి మరో మూవీ ప్రమోషను, సీరియల్ ప్రమోషన్ అంటూ హౌస్ లోపలికి ఒక్కొక్క సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ వస్తున్నట్లుగా ఈసారి కూడా రామరాజు వేదవతి క్యారెక్టర్స్లో అయితే మనకి ఎంతో ఇష్టమైన ప్రభావతి అలాగే హీరోయిన్తో వచ్చేసారు. ఇంకా హౌస్ లోపలికి వీళ్ళిద్దరు పెర్ఫార్మెన్స్ అయితే వేరే లెవెల్లో ఉంది. బిగ్ బాస్ వీళ్ళతో కూడా టాస్క్లు ఆడించేశారు. అయితే మొత్తానికి టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ సెలబ్రిటీస్ అవ్వ అయితే మొదలైపోయింది. ఇంకా ప్రేరణ, నాబిల్, అవినాష్, నిఖిల్, గౌతమ్ కృష్ణ వీళ్ళు ఐదుగురు కూడా హ్యాపీగా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అయిపోయామంటూ ధీమాగా ఉంటే అంతలోని హౌస్ లోపలికి ఎక్స్ కంటెస్టెంట్స్ ప్రభాకర్ అలాగే వీరనితో అయితే ఎంట్రీ ఇచ్చడం జరిగింది. ఇంకా ఈ కంటెస్టెంట్స్ అయితే ఒక్కొక్కరు అయితే వస్తూ ఉన్నారు మూవీ ప్రమోషన్ అంటూ, అలానే సీరియల్ ప్రమోషన్ అంటూ. ఇంకా హౌస్ లోపలికి అడుగు పెట్టి పెట్టగానే అయితే హౌస్లో ఉన్న టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ రచ్చ వేరే లెవెల్ చేస్తూ వచ్చేసారు. ఇంకా ఈ సీజన్ హౌస్ ఎలా ఉంది అంటూ హౌస్ అంతా సందడి చేస్తూ కనిపించేశారు. మధ్య మధ్యలో డ్యాన్స్ స్టెప్పులు కూడా వేస్తూ వస్తూ రచ్చ చేస్తూ వచ్చేసారు. ఇంకా అలానే బిగ్ బాస్ అయితే కొన్ని టాస్క్లు కూడా అందించడం జరిగింది. ఈ టాస్క్లో పార్టిసిపేట్ చేస్తూ ప్రైజ్ మనీలో యాడ్ అవుతుంది అంటూ చెప్పుకుంటూ వచ్చేసారు. ఇంకా ప్రైజ్ మనీ యాడ్ అవ్వడం పక్కన పెడితే బెనిఫిట్ కూడా ఉంటాయని చెప్పుకుంటూ రావడం జరిగింది. అయితే ఈ టాస్క్లో అవినాష్, ప్రేరణ అయితే బాగా పర్ఫార్మెన్స్ చేశారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే ఒక్కొక్క సెలబ్రిటీస్ అడుగు పెట్టేబోతున్నారు హౌస్ లోపలికి.